నెల్లూరు నగరంలోని శ్రీకృష్ణ ధర్మరాజస్వామి ఆలయంలో ఆదివారం అగ్నికుల క్షత్రియుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఆ సంఘం అధ్యక్షులు సాదా నాగయ్య, మాజీ అధ్యక్షులు నగరి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహించగా, ఇక్కడ ఎటువంటి అవినీతి ఆస్కారం లేకుండా ఉందని, కేవలం వ్యక్తిగత పరంగానే ఆరోపణలు చేస్తున్నారని, ఇది ఎంతమాత్రం సమంజసం కాదని వారు ఆరోపించారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
నెల్లూరు నవాబుపేటలో ఉన్నటువంటి ధర్మరాజస్వామి దేవస్థానం దగ్గర మా కులానికి సంబంధించినటువంటి కులస్తులందరూ సమావేశమయ్యి ఈ దేవాలయానికి జరిగేటువంటి కార్యక్రమాలు, దాని మంచెట్ల గురించి విచారించేదానికి ఒక సమావేశం ఏర్పాటు చేశాము. అధ్యక్షుడైనటువంటి ఒక ఆయన ఇక్కడ ఉన్నటువంటి ఈ దేవాలయం ఏదో ఆక్రమణకు గురి అయిపోయింది, దీన్ని మీరు చేసే నాయకత్వం చేసేవాళ్ళు సరిగ్గా చేయడం లేదు, అందువల్ల దీన్ని మాకు ఇచ్చేస్తే మేమే దాన్ని అభివృద్ధి చేసేస్తాము అని మాట్లాడుతున్నారు. ఆయన చేసే ఆయన ఎప్పుడూ ఉన్నటువంటి మూలాపేట ధర్మాల దేవస్థానం దురాక్రమణకు గురైంది, దాన్ని ఏమైనా సరిదిద్దాడా? కోట్ల రూపాయలు ఆస్తి ఉన్నటువంటి ఆరణి కందప్ప మేసరి సత్రం దురాక్రమణకు గురైంది, దాన్ని ఏమైనా చేయగలిగాడా? నెల్లూరు గూడూరులో ఉన్నటువంటి శ్రీకృష్ణ ధర్మరాజస్వామి దేవస్థానం దురాక్రమణ గురైంది, దాన్ని ఏమైనా చేయగలిగాడా? ఇవన్నీ చేసి ఉంటే ఇవి కూడా చేయగలడని మేము నమ్ముకుంటాము. కానీ ఇక్కడ ఒక దురాక్రమణ అంటే ఎప్పుడో మేము చేసేంత శక్తి పాత్రలు మాకు లేవు. ప్రభుత్వం సహకారం చేస్తే వాళ్ళని వాళ్ళే లేపేసి మాది మాకు స్వాధీనం చేయమని మేము కోర్టు కూడా పోయి ఉన్నాము. ఆ కోర్టు ఇంకా జడ్జిమెంట్ రాలేదు. అది మాకు ప్రస్తుతం జరిగేటువంటి పరిణామం. మేము అందరు వాళ్ళు అంత అవసరమైతే ఒకరోజు సమావేశం ఏర్పాటు చేస్తే జరిగిన పరిణామాలు, జరిగే పరిణామాలు, జరగబోయే పరిణామాలు ఏ విధంగా ఉంటాయో ఆలోచించుకొని ఒక నిర్ణయానికి వస్తాము. ఎందుకు అనవసరంగా అందరూ చూసి వాళ్ళు అగ్నివృత్తులు ఈ విధంగా కొట్లాడుతున్నారు, దేవాలయం కోసం కొట్లాడుతున్నారు అటువంటి పేరు ఊర్లో వినపడుతుంది. అది అవసరమా మీకు? పేపర్ ప్రకటన ద్వారా కానీ లేదంటే ఒక మైక్ అనౌన్స్మెంట్ ద్వారా కానీ నెల్లూరు టౌన్ మొత్తం చెప్పి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయవలసిందిగా అందరినీ నమస్కరించి కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ధనుంజయ, మిట్టా ధనుంజయ. నేను అగ్నికుల క్షత్రియ సంఘంలో ఈసీ మెంబర్గా ఉన్నాను ఇంతకుముందు. కానీ ఈ అగ్నికుల క్షత్రియ సంఘం నెల్లూరు జిల్లాలో ఉందనే కానీ మా కులస్తులకు కానీ ఎప్పుడు కానీ ఏ విధమైన తోడ్పాట్లు అందించడం జరగలేదండి. ఇదేదో ఈ దేవస్థానం అన్యాక్రాంతం అయిపోతుంది, అన్ని దేవస్థానం అన్యాక్రాంతం అయిపోతుందని మాట్లాడుతున్నారు. ఈ దేవస్థానం అయితే అన్యాక్రాంతం కాలేదండి.
తర్వాత మూలాపేట దేవస్థానం, గూడూరులో ధర్మస్థానం దేవస్థానం ఉంది. ఇవి కూడా అన్యాక్రాంతమైనవి. ముందు వాటి ద్వారా పరిష్కరించుకొని ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ ఉండే నాయకులు అందరూ కుల సంఘ కుల పెద్దలు, కుల వాళ్ళు అందరూ ఉన్నారు. వీళ్ళందరూ కలుపు కట్టుకొని, అందరూ కలిసి కట్టుకొని పని చేసుకోవాల్సిందిగా, ఈ గుడి డెవలప్ చేయాల్సిందిగా మీ ముందు కోరుకుంటున్నానండి. అదేవిధంగా ఈ అగ్నికుల క్షత్రియ సంఘం ఎప్పుడో 89లో ఏర్పడిందండి. ఇప్పుడు దాకా మీటింగ్ లేదు, జనరల్ బాడీ సమావేశం లేదు. ఓలుకోలే చేసుకుంటున్నారే కానీ ఇక్కడ ఎవరిని పిలిచి అది ఇది నాయకత్వం ఎన్నుకుంటున్నారు, ఎవరు గౌరవ అధ్యక్షుడు ఎన్నుకుంటున్నారు, ఎవరు అధ్యక్షుడు ఎన్నుకుంటున్నారు, వాళ్ళ ఇష్టానుసారంగా ఉండే నాయకు ఉండే వాళ్ళు వాళ్ళ ఆధిపత్య పోరు చేయించుకుంటున్నారే కానీ వాళ్ళు ఇప్పుడు దాకా ఒక మీటింగ్ పెట్టేది కూడా తెలియదు. సర్వ సమావేశం ఇప్పుడు దాకా పెట్టలేదండి. వాళ్ళు బయలులో ఏదో పేర్లు మార్చుకొని రిజిస్టర్ చేసుకుంటున్నారే కానీ అందరిని పిలిచి మీటింగ్ పెట్టి టౌన్ చేస్తాం లేదు. మేము మీ పత్రికా విలేకరుల ముందు తెలియపరుస్తున్నాం. మేము టౌన్ హాల్ మేము బుక్ చేస్తాం, భోజన ఖర్చులు మేము పెట్టుకుంటాం. మీరందరూ కలుసుకొని నెల్లూరు జిల్లా అగ్నికుల క్షత్రియ సంఘం అంతా కలుసుకొని అందరినీ పిలిచి బ్రహ్మాండంగా మీటింగ్ పెట్టుకొని కొత్త బాడీని ఎన్నుకుంటామని మా ముందు మేము నిర్ణయించుకుంటాం సమన్వయంగా. ఆ ఖర్చులు, టౌన్ హాల్ ఖర్చులు, భోజన ఖర్చులు మేము పెట్టుకుంటాం, మీరు ఎవరు బాధించబడలే, మేము పెట్టుకుంటాం. దానికైనా రెడీగా ఉన్నామని కోరుతూ అందరిని ఆహ్వానిస్తున్నాం. మీ తరఫున అందరిని ఆహ్వానిస్తున్నాం.